Hallelujah, praise the Lord everyone. దేవాది దేవుడు మనల్ని మరొక మంచి రోజులోనికి ప్రవేశపెట్టినాడు. ఆయన సన్నిధిని మనము మోకరిల్లుదాం, ఆయన ముఖదర్శనము చేసుకుందాం. మొదటి ప్రయారిటీ మనము దేవుడికి ఇచ్చినట్లయితే మన జీవితంలో ప్రతి ఒక్కటి దేవుడు మన పాదాల దగ్గర ఉంచుతాడు. దేవుని నీవు ఎంత దగ్గరగా చూస్తే నీ జీవితంలో కార్యాలు అంత గొప్పగా జరుగుతాయి. మనము ఆలస్యము చేయక మనల్ని రక్షించిన దేవుడికి, మనల్ని ప్రాణం పెట్టి కొన్న దేవుడికి, మనల్ని అమూల్యమైన వారిగా మార్చిన దేవుడికి, ఈ లోకంలో నిన్ను జనులందరూ వెలివేసినప్పటికీ, ఎవరు పనికి మాలిన వారిగా చూసినప్పటికీ, ఎవరు నీచముగా చూసినప్పటికీ, ఎవరు నిన్ను అంటరాని వారిగా, ఎవరు నిన్ను తక్కువగా హేళనగా ఎగతాళి చేసినప్పటికీ, దేవాది దేవుడు అంటున్నాడు కదా, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, గర్భంలో రూపింపబడక ముందే నేను నిన్ను ఎరిగి ఉన్నాను, చూడుము నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నాను అంటున్న ప్రేమతో నిన్ను ఎంతో అమూల్యమైన వారిగా మార్చిన దేవాది దేవుని సన్నిధిని మోకరిల్లుదాం. మన ప్రార్థనను, మన కృతజ్ఞతను, మనకు ఆయన మీద ఉన్నటువంటి ప్రేమను ధూపముగా వేద్దాం. మన ప్రార్థన, మన కన్నీరు పరమునకు ధూపము వలె పైకెక్కిపోయి దేవుడు ఆగ్రహించదగినదిగా, ఆయన సంతోషించదగిన ధూపముగా మన ప్రార్థనలు దేవునికి ఇంపైన సువాసనగా మారును కాక. కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడా, స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, అల్ఫా ఒమేగా అనువాడా, ఆది అంతము లేనివాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. యుగాయుగములు ఏలుచున్న రాజా మీకు స్తోత్రములు. ధవలవర్ణుడా, రక్తవర్ణుడా, పదివేలలో అతి కాంక్షణీయుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. ఎల్షద్దాయి మీకు స్తోత్రములు, అడోనాయి మీకు స్తోత్రము, ఎల్రోయి మీకు స్తోత్రములు, ఎలోహీం మీకు స్తోత్రములు, ఎల్రోయి మీకు స్తోత్రములు, అడోనాయి మీకు స్తోత్రములు, ఎల్ షమ్మా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఏ భాషలతో, ఎన్ని భాషలతో నిన్ను స్తుతించినప్పటికీ తండ్రి, నీ రుణము తీర్చగలనా ప్రభు? ఎన్ని పదములు వాడినా నీ మీద కృతజ్ఞతను తెలుపగలనా ప్రభు? మీరు నాకు చేసినటువంటి రక్షణ కార్యమునకై, మీరు నాకు చేసినటువంటి పరలోక ప్రవేశమునకై, మీరు నన్ను హెచ్చించిన విధానమునకై, నాలో మట్టినైన నాలో మీ రూపమును నిర్మించినందులకై ఏమిచ్చి రుణము చెల్లించగలనయ్యా? సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు నీ నామము స్తుతించదగినది, నీ నామము కొనియాడదగినది, స్తోత్రించదగినది. ఇట్టి నామము నాకు దొరికినందుకు మేము ధన్యులము తండ్రి.
నీ ముఖ దర్శనము చేసుకునే భాగ్యమును నాకు ఇచ్చుటకు నన్ను సజీవ లెక్కలో ఉంచి నా ద్వారా ప్రభువ మహిమ పొందుతున్నందుకు మీకు వందనాలు తండ్రి, స్తోత్రములు నాయన. ఈ బ్రతుకు నిన్ను మహిమపరచుటకే, ఈ బ్రతుకున్నది నిన్ను స్తోత్రించుటకే, నీ ద్వారా ప్రభువ నా ద్వారా నిన్ను ఈ లోకమునకు పరిచయం చేయుటకే ప్రభువా, నీ వలె వెలుగు వలె ఈ లోకంలో జీవించుటకు, ఉప్పు వలె సారము కలిగి జీవించుటకు, కొండ మీద కట్టబడిన పట్టణము వలె అనేకులకు మాదిరికరముగా జీవించుటకు ప్రభువా, ఏ పాపము నన్నేలనివ్వకుండా నాయన నీ రక్తంలో నన్ను కడిగి పవిత్రపరిచినందుకు, నా మీద, నా బ్రతుకు మీద, నా జీవితం మీద అధికారం అంతా మీరు తీసుకున్నందుకు మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ప్రభువా, ఇంకను ఇంకను మీకు ఆయాసకరమైన మార్గము మా యందు నడల ప్రభువా తీసి పారవేయండి తండ్రి. నా యొక్క గత పాపములన్నింటినీ మీరు సముద్రపు అగాధములో పడవేసి ఇక ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనని సెలవిచ్చిన దేవా, ఇక మరెన్నడూ కూడా వెనుదిరిగి చూడకున్నట్లుగా ప్రభువా ముందుకే సాగిపోటకు సహాయం చేయండి ప్రభువా. మీ ఆజ్ఞలు నా నుదుటి ఎదుట బాసికముగా కట్టుకొని ఈ లోకములో ప్రతి క్షణము పోరాటములతో, శోధనలతో, వేదనలతో నిండిన ఈ లోకంలో ప్రభువా శరీర క్రియల మీద ధ్యానముంచక ఆత్మీయముగా ప్రభువా ముందున్న వాటిని చూచుటకు, వెనకున్న వాటిని మరుచుటకు సహాయము చేయండి. దృఢమైన విశ్వాసమును దయచేయండి. విశ్వాసపు లోకముతో ముందున్న వాటిని చూడగల ఆత్మీయ నేత్రమును దయచేయండి. కంటికి కనిపించే అనిత్యమైన వాటి మీద కాకుండా కంటికి కనిపించని నిత్యములైన వాటి మీద, శ్రేష్టమైన వాటి మీద నేత్రములు నిలిపి సాగిపో భాగ్యమును తండ్రి మాకు దయచేయండి. అనారోగ్యముతో శరీర బాధలు అనుభవిస్తున్న ప్రతి ఒక్కరికి యెహోవా రాఫావై ఎదుర్కొనండి. జీవితం మీద విరక్తితో అనేక మంది చీత్కారములతో, వేదనకరమైన మాటలతో దుర్భాషలాడుతూ అవమానించబడుతూ ఇక నాకు ఏ హోప్ లేదు, నన్ను ఎవ్వరూ ప్రేమించేవారు లేరని ఒంటరిగా లోన్లీనెస్తో డిప్రెస్ అయ్యి బాధపడుచున్న వారందరి జీవితాలకు యెహోవా చేర వారికి కొత్త జీవితమును దయచేయండి. మీ ప్రేమను పరిచయం చేయండి. చూచుచున్న దేవా, పేరు పెట్టి పిలుచు దేవా, వారిని పేరు పెట్టి పిలిచండి. మీరు వారిని దర్శించండి తండ్రి. అనేక మంది యవ్వనస్తులు ఈ లోకంలో పర్పస్ను కొనియాడలేక ప్రభువా వ్యర్థమైన వాటి మీద తమ యొక్క ఎఫర్ట్ పెడుతూ మీలో నుంచి తొలగిపోయి వారి జీవితంలో నాశనం వైపు మరలించుకొనుచుండగా అయ్యా మీ వాక్కు చేత మరలా పట్టుకొనండి, మీ మాట చేత మరలా పట్టుకొనండి, వారి మీద దృష్టించండి ప్రభువా. తల్లిదండ్రులు సంతోషించు బిడ్డలుగా తండ్రి వారిని జీవితంలో స్థిరపరచండి. మీ చిత్తంలో వారి వివాహములు జరిగించండి. క్రీస్తును బండ మీద వారి గృహములు కట్టుకునే జ్ఞానవంతులుగా వారిని మార్చండి తండ్రి.
సాతాను ఎప్పుడు మింగుదనాని బిడ్డల చుట్టూ తిరుగుచుండగా నాయన ప్రభు, ఆత్మీయంగా తండ్రి పెంచే జ్ఞానము తల్లిదండ్రులకు దయచేయండి ప్రభు. బాలుడిగా ఉండగానే వారు నడవలసిన త్రోవలను మీ అందు స్థిరపరిచే భాగ్యమును దయచేయండి తండ్రి. తల్లిదండ్రులను దీవించండి, వృద్ధాప్యంలో వారికి ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభువా. తోబుట్టులను వారి కుటుంబాలను దీవించండి తండ్రి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి తండ్రి. అధికారులను దీవించండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారిని దీవించండి. ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్న పనులు, సతాయిస్తున్న పనులు, మరి ఏ పని చేపట్టినప్పటికీ సక్సెస్ అవ్వట్లేదని బాధపడుచున్నటువంటి ప్రతి ఒక్క ఆటంకములు ఈరోజు తండ్రి ఒక గొప్ప ఆశ్చర్యకార్యములు వారి జీవితంలో జరుగును గాక. ఒక మంచి వార్తను వారు విందురు గాక. మూయబడిన గర్భములు తెరవండి తండ్రి. హన్నా వలె, లేయా వలె, షారా వలె, ఋతు వలె శ్రేష్టమైన సంతానమునకు, జనాంగమునకు తల్లిదండ్రులుగా వారిని దీవించండి. మీ సాక్షులుగా నిలవబెట్టండి. నశించిపోతున్న ఆత్మల పట్ల ప్రభు యేసయ్య ప్రతి విశ్వాసికి భారము దయచేయండి. సువార్త అందని అనేక చోట్ల ద్వారములు తెరవండి ప్రభు. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా సువార్త ప్రబలుటకు సహాయం చేయండి తండ్రి. మీ కార్యములు జరిగించండి. ఇక కొద్ది కాలంగా ఉన్న ఈ కృపాకాలము గడిచిపోకముందే ప్రభు మీ కొరకు బ్రతికే భాగ్యమును దయచేయండి తండ్రి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. అబద్ధ బోధల నుంచి, అబద్ధ బోధకుల నుంచి తండ్రి మీ బిడ్డలను రక్షించండి తండ్రి. ఏర్పరచబడిన వారిని సైతం మోసపుచ్చవలనని సాతాను అబద్ధ బోధకుల రూపంలో తిరుగులాడుచుండగా మీ బిడ్డలందరితో ప్రభు మీ వాక్యము ద్వారా మాట్లాడి విశ్వాసంలో నుంచి తొలగిపోకుండా వాక్యమును, మీరు ఇచ్చినటువంటి బైబిల్ను ప్రామాణికం చేసుకొని బ్రతికే బ్రతుకును ప్రతి విశ్వాసికి దయచేయండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీరు లీడ్ చేయండి. మీ యొక్క కాపుదలలో ప్రతి ఒక్కరిని సంరక్షించండి. ప్రయాణాలన్నింటిలోనూ క్షేమమును దయచేయండి. ప్రతి పనిని మీ పాదాల సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. ప్రతి పనిలోనూ విజయము దయచేయండి. విశ్వాసమును దానికి కర్తయు కొనసాగించేవాడైన యేసు వైపు చూచుచు ముందుకు సాగిపోయే భాగ్యమును దయచేయమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మను దేవుని సహవాసము మనందరికీ ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడయుండును గాక. Amen. God bless you all. Have a good day.